Tollywood super star Mahesh Babu నటించిన latest movie Maharshi official teaser రీసెంట్గా రిలీజ్ అవ్వగా యూట్యూబ్లో వ్యూస్ పరంగా సరికొత్త రికార్డులతో దుమ్ము లేపుతున్న ఈ టీజర్ ఒక్కో రికార్డును బ్రేక్ చేస్తూ దూసుకుపోతోంది. ఈ క్రమంలో ఈ సినిమా ఫాస్టెస్ట్ 1 మిలియన్ వ్యూస్ నుండి ఏకంగా 11 మిలియన్ల వ్యూస్ వరకు దుమ్ము లేపుతూ తన సత్తా చాటుతోంది. కాగా ఓవరాల్గా ఇప్పటి వరకు అందిన రిపోర్ట్స్ ప్రకారం, యూనిట్ వాళ్ళు చెబుతున్న న్యూస్ ప్రకారం సినిమా టీజర్ ఏకంగా 11 మిలియన్లకు పైగా వ్యూస్ ని ఇప్పటికే సొంతం చేసుకుందట. దాంతో ఓవరాల్ గా టాలీవుడ్ హిస్టరీలో తొలి 24 గంటల్లో హైయెస్ట్ వ్యూస్ ని అందుకున్న టీజర్స్ లో ఇప్పటి వరకు టాప్ 2లో ఉన్న megastar Chiranjeevi sensational movie Sye Raa Narasimha Reddy official teaser views అయిన 7.2 మిలియన్ల వ్యూస్ ని క్రాస్ చేసినట్లు సమాచారం. దాంతో Maharshi teaser almost top 2 place ని కన్ఫర్మ్ చేసుకుంది. ఇక సినిమా టీజర్ 24 గంటలు ముగిసే సమయానికి మరిన్ని రికార్డులు నమోదు చేస్తూ టాలీవుడ్ హిస్టరీలోనే తొలి 24 గంటల్లో హైయెస్ట్ వ్యూస్ ని సొంతం చేసుకున్న టీజర్ గా సరికొత్త రికార్డు నమోదు చేసే అవకాశం పుష్కలంగా ఉందని అంటున్నారు. ఇక లైక్స్ పరంగా మాత్రం ఈ సినిమా రికార్డు నమోదు చేయాలి అంటే మరింత కష్టపడాల్సిన అవసరం ఉంది. లైక్స్ విషయం ఎలా ఉన్నా కానీ 24 గంటల్లో వ్యూస్ పరంగా రికార్డులు బద్దలవటం ఖాయం. ఫ్యాన్స్ కనుక కొద్దిగా కష్టపడితే లైక్స్ విషయంలో కూడా రికార్డులు సాధించే అవకాశం ఉందనే చెప్పాలి. Super star Mahesh Babu fans కళ్ళలో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తున్న maharshi teaser ఉగాది పండుగ సందర్భంగా వచ్చేసింది. అందరూ అనుకున్నట్టే mahesh babu సరికొత్త లుక్లో దుమ్ము లేపుతున్నాడు. ఈ సినిమా విజువల్స్ చూస్తుంటేనే ఏ రేంజ్లో ఉంటుందో అర్థమైపోతుంది. ఓపెనింగ్ షాట్లో హెలికాప్టర్ నుండి దిగుతున్న ఖరీదైన సూట్లో mahesh babu, అతని వెనుక రక్షణ కోసం ఉన్న వ్యక్తిగత సిబ్బంది చూస్తుంటేనే అమెరికాలో ఏదో ఒక పెద్ద సంస్థకు CEO అనే క్లారిటీ ఇచ్చేశారు. ఇది రిషికుమార్ కథ. సక్సెస్ కు కామాలు ఉంటాయి కానీ ఫుల్ స్టాపులు ఉండవు అని బలంగా నమ్మే వ్యక్తి. కాలేజీ ఏజ్ నుంచి బిజినెస్ మ్యాన్ స్థాయి దాకా దీన్నే నమ్ముతూ బలంగా పాటిస్తూ ఉంటాడు. ఎవరైనా నువ్వు ఓడిపోతావు అని రిషితో అంటే గనుక తాను గెలిచే వరకు నిద్రపోని తత్వం అతనిది. అయితే ఈ క్రమంలోనే కొన్ని ప్రమాదకరమైన సవాళ్లు ఎదురవుతాయి. అయితే వాటికి ధీటుగా నిలవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితులను ఎదుర్కొని ఎలా నెగ్గాడు అని చెప్పటమే maharshi teaser మొత్తం Mahesh one man show. Ultra stylish గా చూపిస్తూనే మాస్ కి గూస్ బంప్స్ ఇచ్చే యాక్షన్ బీట్స్ తో అదే స్థాయిలో డైలాగ్స్ కూడా పొందుపరిచారు. కాస్త శ్రీమంతుడు టచ్ కనిపించినప్పటికీ మహేష్ లుక్ పరంగా చూసుకున్న సన్నని గడ్డంతో మీసంతో కాలేజీ కుర్రాడిగా కనిపించే తీరు యూత్ ని మాత్రం పూర్తిగా పడగొట్టడం ఖాయంగా కనిపిస్తోంది. ప్రిన్స్ ట్రెండ్ మార్క్ చేజింగ్ కూడా ఇందులో పొందుపరిచారు. దేవిశ్రీ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ థీమ్ ని బాగా ఎలివేట్ చేసింది. Pooja Hegde తో సహా ఇంకే పాత్రలను ఇందులో రివీల్ చేయకుండా కేవలం మహేష్ ని మాత్రమే చూపించారు. రౌడీలను గాల్లో ఎగరేసి కొట్టే సీన్ కు గూస్ బంప్స్ ఖాయం. మొత్తానికి అభిమానుల కోసం వచ్చిన Maharshi teaser Maharshi release date May 9 దాకా ఎదురు చూడటం కష్టమనే రేంజ్ లో ఉంది.
Telugu cinema news కోసం మన అఫీషియల్ వెబ్సైట్ Tollywood9.comకి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.